June 21వ తేదీ నుండి 100 ఫోన్లను రికవరీ చేయటం జరిగిందని srikakulam sp maheshwar reddy అన్నారు. శ్రీకాకుళంలోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్న వారందరికీ ఫోన్లు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ 100 ఫోన్ల కాస్ట్ 15 లక్షల వరకు ఉంటుందన్నారు. 618 ఫోన్లను ఇప్పటి వరకు రికవరీ చేశారని, 75 లక్షల వరకు వాటి విలువ ఉంటుందని అన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అలాగే ఓ మహిళ తన ఫోన్ దొరికినందున ఆనందంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు SP doctor G Prem Kajal, cyber cell CI T Srinu మరియు సైబర్ సెల్ సిబ్బంది పాల్గొన్నారు.
డేటా ఏం పెద్దగా ఏం లేదు, ఓన్లీ మేము బయోమెట్రిక్ వేస్తామంటే హెచ్ఎంని కూడా కాదు కాబట్టి. కానీ అయితే వెంటనే విజయవాడలో మా బావగారు పోలీస్ అండి. మా అక్క ఫోన్ చేసి ఫోన్ పోయి, అసలు మా బావగారు పోలీస్ అని కూడా నాకు గుర్తులేదు. అంటే అంత డిప్రెషన్లో అయిపోయింది నాకు. మా అక్క ఫోన్ చేసి ఫోన్ పోయిందా అంటే పోయింది అంటే కంప్లైంట్ ఇచ్చామంటే, ఏంలే ఏం దొరుకుద్దిలే, ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు చెప్పినా ఏమ్మా నీ వస్తువు నువ్వు జాగ్రత్త పెట్టుకోలే అని అంటారు. మా సార్ కూడా చెప్పారు, సార్ చాలా చిన్నగా ఉంటారు, చూస్తే నీకే ఆశ్చర్యంగా ఉంటుంది అంటారు. మరి ఏమో సార్ తాలూకా అంటే మనిషి ఎంతని కాదు, ఈ డ్యూటీ వల్ల ఇలా దొరికాయేమో అని నేను మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనిషి ఎంతని కాదు, అవన్నీ కూడా టాలెంట్ అనేది ముఖ్యమని నాకు అర్థమవుతుంది. Thank you.
పోలీస్కి సంబంధించి లాస్ట్ 45 డేస్లో అంటే జనవరి 20, I mean June 21వ తేదీ నుంచి ఇప్పటివరకు టోటల్గా మనము 100 ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. ఎవరెవరైతే మనకి కంప్లైంట్స్ రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి. సో టోటల్గా ఇప్పుడు దీని వర్త్ వచ్చేసి 15 ల్యాక్స్ వరకు ఉన్నాయి టోటల్ 100 ఫోన్స్ సంబంధించి. ఇప్పటివరకు మనకి ఈ డిస్టిక్లో, శ్రీకాకుళం డిస్టిక్లో 618 ఫోన్లను రికవరీ చేశారు. సో వర్త్ వచ్చేసి మనకి 79 ల్యాక్స్. సో మనకి దీనికి సంబంధించి పబ్లిక్ని రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, సిఈఐఆర్ పోర్టల్ ఏదైతే ఉందో ఆ పోర్టల్లో మీరు మీ ఫోన్ లాస్ అయిన వెంటనే కంప్లైంట్ రేజ్ చేయండి. సో that మనకి అది నెక్స్ట్ దాని ప్రొసీజర్ ప్రకారం మనం దాన్ని రికవరీ చేసి పబ్లిక్ ఇవ్వడం జరుగుతుంది.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్తో మన ముందుకొచ్చింది V Talk TV. For more updates please subscribe and share V Talk TV.